సినీ రంగంలో మళ్ళీ ఎట్లా ప్రవేశం చేశాడో, మరి ఎలా ఆయన సినీ యొక్క జీవితం ఎలా నడుస్తుందో మన అన్నగారితో ఒకసారి మనం మాట్లాడదాము. అన్న చెప్పండి అన్న, మీరు సినిమా
ముఖ్యంగా గుంతకల్ అభిమానులకు, ప్రేక్షకులకు నా హృదయపూర్వక నమస్కారం. నేను గుంటకల్లో పుట్టినందుకు ఎప్పటికీ గర్వపడుతుంటాను. ఈ గుంతకల్ అనేది ఎంతోమంది కళాకారులకు జన్మనిచ్చింది, ఎంతోమంది కళాకారులకు పేరు ప్రఖ్యాతులు సంపాదించింది. ఈరోజు మారుతున్న కాలానుగుణంగా దాదాపుగా ఇంకా మారాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగా ఈనాడు కొత్తగా వస్తున్న కళాకారులైన మన బ్రహ్మ ఈ గుంతకల్ వాసి అవ్వడము, అలాగే మన షేక్ మస్తాన్ వలి కూడా మన గుంతకల్ వాసి కావడము. సో వీళ్ళందరూ కూడా దాదాపుగా ఒక కళనే నమ్ముకొని ఈ కళ ద్వారా మనం ఎంతో సేవ చేయాలి, మనం కూడా ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవాలి, మనకంటూ ఒక గుర్తింపు రావాలి అనే దాని మీద ఉన్నారు. నిజంగా ఇది సంతోషించదగ్గ విషయమే. ఈ మన బ్రహ్మ ఎప్పటి నుంచో కూడా చాలా ఉత్సాహంగా షార్ట్ ఫిలిమ్స్ తీసుకుంటూ ఎప్పటికప్పుడు ప్రతి సినిమాలో కూడా తను తను నిరూపించుకుంటూ, తప్పులు ఉన్నా సరే అవన్నీ కూడా పట్టించుకోకుండా ప్రేక్షకులనే వాళ్ళు పెద్ద మనసుతో క్షమించి, ఆశీర్వదించి, అలాగే ప్రోత్సహిస్తారనే నమ్మకంతో తన ప్రయాణాన్ని సాగిస్తూ ఎక్కడికి అలసిపోకుండా ఉన్నాడు. అలాగే మన మస్తాన్ వలి కూడా తన పని తను చేసుకుంటూ కూడా ఈ కళ కోసం కొద్దిగా టయాన్ని వెచ్చించి, అలాగే వాళ్ళు సంపాదించుకునే దాంట్లో ఏదో కొద్దో గొప్ప కూడబెట్టుకుని ఒక సినిమా తీద్దాము, కనీసం దీని ద్వారా మన ప్రేక్షకులకు ఆనందింపజేద్దాము, మన రేపొద్దున మనకు మంచి గుర్తింపు వస్తుంది, మనకంటూ పేరు వస్తుంది అనే ఒక ఆశతోటి వాళ్ళు ఒక ఆశయంతో ముందుకెళ్తున్నారు. దీనికి కావాల్సింది ఏంటంటే ప్రేక్షకుల యొక్క ప్రోత్సాహం. ప్రేక్షకుల యొక్క ప్రోత్సాహం లేకపోతే వీళ్ళు ఏమీ చేయలేరు. కాబట్టి మీరు తప్పనిసరిగా ఇలాంటి కళాకారులను, బ్రహ్మ కానీ, మస్తాన్ వలి కానీ, అలాగే ఈ వీడియో తీస్తున్న నవీన్ కానీ, ఇలాంటి కళాకారులను మీరందరూ ప్రోత్సహించి వెన్నుదట్టి మీ వెనక మేమున్నాము, మీరు ముందుకు చేయండి, తప్పనిసరిగా మీరు విజయం సాధిస్తారు అని ప్రోత్సహిస్తేనే 10 మందికి మీరు తెలుస్తారు. కాబట్టి వీళ్ళని ప్రోత్సహించండి. అలాగే ఈ యొక్క బ్రహ్మ ఛానల్ తన ఓన్ ఛానల్ పెట్టుకొని తన యొక్క వీడియోస్ ముందు పెడుతున్నారు. ఆ వీడియోస్ని మీరు మీ మనసు నుంచి మంచి మాటలు చెప్పేసి దాన్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి.
ఇక నా యొక్క ప్రయాణం తీసుకొచ్చినప్పుడు దాదాపుగా ఒక 40 ఏళ్ల పైచిలుకు ప్రయాణం. ఇక్కడే బ్రహ్మలాగానే, మస్తాన్ వల్లాగానే, ఇలాగానే నేను కూడా కళాకారుణ్ణి, ఇలాగే నాటకాలు చేసుకుంటూ ఇలా ఉంటూ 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 నన్ను నేను ఏదో ఒక రోజు రాకపోదు అనుకున్నాను. అనుకోకుండా హైదరాబాద్కి వెళ్ళడం జరిగింది. అక్కడ చదువుకోవడం జరిగింది. చిన్న చిన్న వేషాలు వేసుకుంటూ దేవుని యొక్క అదృష్టం కొద్దీ ఒక బాహుబలి లాంటి గొప్ప గొప్ప సినిమాలో వేషం రావడము, పేరు రావడము, అలాగే నా పేరుతో పాటు నేను నా పుట్టిన ఊరు, ఈ గుంతకల్ గ్రామంలో పుట్టిన ఊరు, ఈ ఊరు కూడా ఎంతో పేరు రావడము, ఇంకా పేరు రావాలని, 10 మందికి నేను ఆదర్శంగా ఉండాలని, ప్రతి ఒక్కరు కూడా నన్ను ఒక ఇన్స్పిరేషన్గా తీసుకుని కష్టపడితే డెఫినెట్గా అందరూ పైకొస్తారు. ఆ భగవంతుడు అందరికీ ఆయురారోగ్యాలు, పేరు ప్రఖ్యాతులు అన్నీ ఇస్తారని కోరుకుంటూ మరోసారి ఈ ఛానల్ ద్వారా ఇంటర్వ్యూ చేసినందుకు బ్రహ్మకు, అలాగే ప్రోత్సహిస్తున్న, ఇలాగే జన్మనిచ్చిన ఈ గడ్డకు నమస్తే.